హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule box office దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ తో రికార్డులు సృష్టిస్తుంది. మరి ఏపీ తెలంగాణలో మూడో రోజు ఎలాంటి కలెక్షన్ సాధించి రికార్డు సృష్టించింది? మరి మూడో రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించే మూవీస్ గమనించే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఎన్టీఆర్ నటించిన త్రిబుల్ ఆర్ మూవీ ముప్పై మూడు పాయింట్ యాభై మూడు కోట్ల షేర్ సాధించి టాప్ ప్లేస్ లో ఉండగా, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ మూవీ ఇరవై రెండు పాయింట్ ముప్పై మూడు కోట్ల షేర్ సాధించి టాప్ టూ లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule ఇరవై ఒకటి పాయింట్ అరవై కోట్ల షేర్ సాధించి టాప్ త్రీలోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D పంతొమ్మిది పాయింట్ ఎనభై మూడు కోట్ల షేర్ సాధించి టాప్ ఫోర్ లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా మూవీ పంతొమ్మిది పాయింట్ సున్నా మూడు కోట్ల షేర్ సాధించి టాప్ ఫైవ్ లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ఆదిపురుష్ పదిహేడు పాయింట్ సున్నా ఏడు కోట్ల షేర్ సాధించి టాప్ సిక్స్ లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి టూ పదహారు పాయింట్ అరవై కోట్ల షేర్ సాధించి టాప్ సెవెన్ లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప పద్నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల షేర్ సాధించి టాప్ ఎయిట్ లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ పదమూడు పాయింట్ అరవై కోట్ల షేర్ సాధించి టాప్ నైన్ లోను, మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య పన్నెండు పాయింట్ అరవై ఒక్క కోట్ల షేర్ సాధించి టాప్ టెన్ లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాట పన్నెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల షేర్ సాధించి టాప్ లెవెన్ లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన అల వైకుంఠపురం పదకొండు పాయింట్ ఇరవై ఒక్క కోట్ల షేర్ సాధించి టాప్ ట్వెల్వ్ లోను, స్టార్ ప్రభాస్ నటించిన సాహో మూవీ పదకొండు పాయింట్ పదకొండు కోట్ల షేర్ సాధించి టాప్ థర్టీన్ లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన రాధేశ్యామ్ పది పాయింట్ యాభై ఎనిమిది కోట్ల షేర్ సాధించి టాప్ ఫోర్టీన్ లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సాయిధరమ్ తేజ్ నటించిన బ్రో మూవీ పది పాయింట్ నలభై ఎనిమిది కోట్ల షేర్ సాధించి టాప్ ఫిఫ్టీన్ లోను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ పది పాయింట్ నలభై మూడు కోట్ల షేర్ సాధించి టాప్ సిక్స్టీన్ లోను, కన్నడ హీరో యష్ నటించిన కేజీఎఫ్ చాప్టర్ టూ పది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల షేర్ సాధించి టాప్ సెవెంటీన్ లోను, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన రంగస్థలం మూవీ పది పాయింట్ సున్నా ఐదు కోట్ల షేర్ సాధించి టాప్ ఎయిటీలోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి వన్ తొమ్మిది పాయింట్ నలభై తొమ్మిది కోట్ల షేర్ సాధించి టాప్ నైన్టీన్ లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం తొమ్మిది పాయింట్ సున్నా ఒక కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీలోను, విక్టరీ వెంకటేష్ మెగా ఫ్రెండ్స్ వరుణ్ తేజ్ నటించిన ఎఫ్ త్రీ మూవీ ఎనిమిది పాయింట్ ఎనభై కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీ వన్ లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన డీజే మూవీ ఎనిమిది పాయింట్ అరవై ఒక్క కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీ టూ లోను, విష్ణు తేజ్ నటించిన ఉప్పెన మూవీ ఎనిమిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీ ఫోర్ లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మహర్షి ఎనిమిది కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీ ఫైవ్ లోను, మెగాస్టార్ చిరంజీవి నటించిన ఖైదీ వన్ ఫిఫ్టీ ఏడు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీ సిక్స్ లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు ఏడు పాయింట్ నలభై ఐదు కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీ సెవెన్ లోను, సిద్ధు జొన్నలగడ్డ నటించిన టిల్లు స్క్వేర్ ఏడు పాయింట్ నలభై నాలుగు కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీ ఎయిట్ లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన అరవింద సమేత ఏడు పాయింట్ పదకొండు కోట్ల షేర్ సాధించి టాప్ ట్వంటీ నైన్ లోను, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ మూవీ ఏడు పాయింట్ సున్నా మూడు కోట్ల షేర్ సాధించి టాప్ థర్టీన్ లోను ఉన్నాయి. ఇవండి మూడో రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన top thirteen movies. Iconic star Allu Arjun నటించిన పుష్ప the rule top త్రీలో ఉండగా ముందు వచ్చే సినిమాలు ఏ రికార్డులు సృష్టిస్తాయో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.